ఒక దైవ సేవకుడు ఒక మీటింగ్ పిలిచారు. అక్కడ టోటల్ కలిసి ఐదుగురు ఉన్నారు. ఎంతమంది ఉన్నారండి? ఐదుగురు ఉన్నారు. వాళ్ళు పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు, ముగ్గురు విశ్వాసులు. ఆ మీటింగ్కి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సేవకుని పిలిచారు. ఐదుగురే ఉన్నారు, పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు, ముగ్గురు విశ్వాసులు. ఆ సేవకుడు లేచి వాక్యం చెప్పడానికి ప్రారంభించాడండి. ఆ ముగ్గురులో ఇద్దరిలో దయ్యం ఉంది. ఆయన హాలేలూయా అనేసరికి ఆ రెండు దయ్యాలు బయటకు వచ్చేసినాయి. వచ్చినాయి ఊరుకుంటాయా? జుట్టంతా విర్రబోసుకుని, అది ఆడోళ్ళకి పట్టిన దయ్యాలు, ఆడోళ్ళకి పట్టిన దయ్యాలు మగ దయ్యాలు అనుకుంటున్నాను. ఆ ఈ జుట్టు విర్రబోసుకొని పరిగెత్తడం ప్రారంభించిందండి. పట్టుకోవడానికి అక్కడ వాలంటీర్స్ ఎవరు లేరు. పాస్టర్ పాస్టమ్మ వాళ్ళ వెనకాల పరిగెత్తుతూ ఉన్నారు. ఏంటంటే ఒకే ఒక విశ్వాసి ఆయన వాళ్ళ వెనకాల పరిగెత్తున్నాడు. పాస్టర్ గారు నాలాగుంటాడు కొంచెం హెవీగా, ఆయన వాళ్ళ వెనకాల పరిగెత్తుతున్నాడు. ఊరంతా తిరిగిందండి. ఒక చోట వచ్చి అమాంతంగా పడిపోయింది. ఈ రెండు దయ్యాలు ఊరంతటికి సువార్త చెప్పింది అనమాట. ఆ తర్వాత కూటమి దగ్గరికి వచ్చేసరికి ఊరంతా కదిలి వచ్చారు.